జీవీఎంసీ జోన్ 2 కమిషనర్ సింహాచలంపై ఏసీబీ పంజా. అక్రమాస్తుల సంపాదనపై ఏసీబీ సోదాలు. సింహాచలం ఇళ్లతో పాటు కార్యాలయం, బంధువుల ఇళ్లలో సోదాలు చేపట్టిన ఏసీబీ. కీలక ఆధారాలు, పైళ్లు స్వాధీనం చేసుకున్న ఏసీబీ అధికారులు.
ఇట్లా ఇస్తున్నాం.
సార్, పబ్లిక్ ఇబ్బంది కదా సార్ దానివల్ల.
అది వాళ్ళ స్కూల్ పిల్లలు ఆటోడు కూడా కదా, వాళ్ళకి ఓనర్షిప్ ఏం కాదు.
25% క్రీడల
సార్, ఇప్పుడు పరిస్థితి జరుగుతుంది రెండు పిఎం పాల్ మాల్తాంబ స్కూలు.
ఒక్కరికి ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉంటే వాళ్ళకి గ్రౌండ్లు ఉండవు కాబట్టి ఒక
అలా అదే జరుగుతుంది సార్.
సార్ ఇప్పుడు ఆ మాల్తాంబ స్కూల్ ఇష్యూ అయితే ఆ పార్క్ని పట్టించుకున్న కూడా లేడు.
నాలుగైదు స్కూల్స్ కలిపేటట్టు గ్రౌండ్ ఇచ్చారు.
ఆ ఎవరైతే సునీల్ మహంతి అన్న వ్యక్తి ఒకసారి ఈయనతో మాట్లాడి, మన కమిషనర్ గారితో మాట్లాడిన తర్వాత దాని మీద వెళ్ళారు. ఈయన చేసుకోమన్న తర్వాత వెళ్ళారు సార్.
లేదు, గవర్నమెంట్ అది అలా చేస్తుంది.
ఆయన ఆక్రమించింది లేదు, చేసింది లేదు. మీరు వెళ్ళి లైవ్లో కనుక్కోవచ్చు కూడా
అది ఒకరికి ఎవరు కానీ
సార్, అఫీషియల్గా దాన్ని అలౌ చేస్తున్నారు సార్.
దాని మీద అయితే నింద ఆరోపించడానికి ఏం లేదు.
అలాగే చెరువులు సార్, 61,
శ్రీధన్య.
అడగండి ఆయన్ని.
61, 65 సర్వే నెంబర్లు సార్.
ఆయన మాట్లాడే జోక్యం లేదు కదా ఎస్ఐ గారు.
ప్రాచీనమైన చెరువులు సార్, అది కనుమరుగు అయిపోతున్నాయి సార్. బొట్టవానిపాలెం చెరువు, అలాగే నగరంపాలెం కూడా చెరువు.
ఎట్లా కనుమరుగు.